మీ జోషు మీ ఊపు చూస్తుంటే, ఎందుకంటే ఇక్కడ పోలీసు వాళ్ళు ఉంటారు, మీకు ఎరికే కదా, ఇంట్లో కూడా వాళ్ళలో ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఎవరు వచ్చిండ్రు కొడంగల్కి వెళ్ళి ఎవరు వచ్చిర్రు పేర్లు రాసుకపోయి రేవంత్ రెడ్డికి ఎనికే వాళ్ళ లెక్కను వెనక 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 ఎక్కడో ఉంటారు. వాళ్ళు పోయి రిపోర్ట్ ఇస్తారు. ఇచ్చినాక ఇక మీ లొల్లి మీ బొబ్బ చూసినాక రేవంత్ రెడ్డి, నేను ఇవాళ చెప్తున్నా యాద పెట్టుకోండి, రెండు వేల ఇరవై ఐదులో చెప్తున్నా, వచ్చే ఎలక్షన్లో రేవంత్ రెడ్డి కొడంగల్లో పోటీ చెయ్యడు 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 రాసి పెట్టుకో. పక్కా పారిపోతాడు, పక్కా పారిపోతాడు, మీ కాడ ఉండడు. ఎందుకంటే ఆయనకు ఎరికైపోయింది, తెలిసిపోయింది ఎంత కోపం ఉన్నది కొడంగల్లో, ఎంత ఉత్సాహం ఉన్నది, ఎంత జల్దీ నేను ఇంటికి పంపించాలన్న ఉత్సాహం ఉంది. ఆయనకు కూడా తెలుసు, మీకు కూడా తెలుసు. అందుకే రాష్ట్రానికి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, కానీ కొడంగల్ సీఎం మాత్రం తిరుపతి రెడ్డి. అది మీకు కూడా తెలుసు, నాకు కూడా తెలుసు, అంతేనా? ఒక ఆగురా అయ్యను, నీకు దండం పెడితే ఆగురా, ఆగాగు, సరే ఆగాగు. కొట్టుడు కుద్దుడు అంత ఎక్కడ కొట్టాలని అడగకూడదు మాకు. కానీ అయితే ఇప్పుడు రాష్ట్రమంతటా రేవంత్ రెడ్డి సీఎం, ఒక కొడంగల్లో తిరుపతి రెడ్డి సీఎం. మీరు చూడండి, ఒక వార్డు మెంబర్ కూడా కాదు ఆయన, సర్పంచ్ కాదు, వార్డు మెంబర్ కాదు, కౌన్సిలర్ కాదు, జెడ్పీటీసీ కాదు, ఎంపీపీ కాదు. కానీ కలెక్టర్లు వంగి వంగి దండం పెడుతుర్రు, అట్లాగే ఎస్పీలు వంగి వంగి దండాలు, ముంగట రెండు కార్లు, వెనక రెండు కార్లు, పోలీస్ కార్లు వేసుకొని రై రై అని తిరుక్కుంటా, జేబుల అన్నదమ్ములు ఇద్దరు ఒక్క పని మాత్రం ఉన్నది, జేబుల కత్తెర పెట్టుకొని తిరుగుతుర్రు. ఏమిటి కత్తెర? జేబులు కొడుతుంది కాదు, అది పెద్ద పెద్దలో కొడుతురు, అది వేరే సంగతి. జేబుల కత్తెర పెట్టుకొని దేనికి తిరుగుతుర్రు అంటే, కేసీఆర్ ప్రభుత్వంలో మనం కట్టించిన బిల్డింగులు, మనం కట్టించిన ఫ్లైఓవర్లు, మనం కట్టించిన బ్రిడ్జులు, మనం కట్టించిన ఎస్టీపీలు, వాటన్నిటికీ రిబ్బన్లు కట్ చేసుకుంటే మాత్రం తిరుగుతుర్రు ఇద్దరు. నేను రేవంత్ రెడ్డి గారికి, తిరుపతి రెడ్డి గారికి చెప్తున్నా, జేబుల కత్తెర పెట్టుకొని తిరిగితే మంచిదే, కానీ కొద్దిగా కత్తెర అటు ఇటు అయితే డేంజర్ ఉంటుంది, జాగ్రత్త. ఎందుకంటే ఎందుకంటే ఒక్క పని ఇరవై రెండు నెలల ఒక్క మంచి పని చేసిర్రా? ఒక్కటంటే ఒక్కటి. ఎన్ని కథలు చెప్తిరి, ఎన్ని గ్యారంటీ కార్డులని అవని. అందుకే ఒక పని చేసిన, జర ఆగుర్రా బై గిడ లొల్లేంది మీరు, జర చెవుల జోరిగ లెక్క ఇక్కడ లొల్లేందిరా అయ్యా, ఆగురు. ఇగో ఇయ్యాలనే మీ చేతికి ఒక మంచి బ్రహ్మాస్త్రం ఇస్తా ఉన్నాం. మీకు నరేందర్ రెడ్డి గారు కొట్టి ఇంటింటికి వంచుతాడు. కాంగ్రెస్ వాళ్ళు గ్యారంటీ కార్డులు కొట్టిరు, యాదికుందా మీకు? గ్యారంటీ గ్యారంటీ అని ఉదరగొట్టి రేవంత్ రెడ్డి సంతకము, భట్టి విక్రమార్క సంతకము, రాహుల్ గాంధీ సంతకాలు పెట్టి ఇచ్చిరు చూడు. అందుకే ఇలా మనం కొట్టినాం, ఇక ఇరవై రెండు ఏళ్ళు అయింది కదా. అందుకే ఇక కాంగ్రెస్ వాడు ఎవరికి ఎంత బాకీ ఉన్నాడని కాంగ్రెస్ బాకీ కార్డు కొట్టినాం మనం. ఇప్పుడు ఏం బాకీ చూడురు ఒకసారి, మీకు పంపిస్తా అందరికీ. మంచిగా ఈ బాకీ కార్డు ఇంటింటికి పంచాలి. వాడు గ్యారంటీ కార్డు వంచినట్టు మనం బాకీ కార్డు వంచుదాం. ఏమిటిది ఇది? సింపుల్ లెక్క. ఆడపిల్లలు ఉన్నారు, ఏం చెప్పారు మీకు? నెలకు రెండు వేల ఐదు వందలు, కోడలకు రెండు వేల ఐదు వందలు, అత్తకు నాలుగు వేలు. మరి కోడలికి ఇరవై రెండు ఇరవై రెండు నెలలకు ఎంత బాకీ ఉన్నాడు? యాభై ఐదు వేలు బాకీ ఉన్నాడు రేవంత్ రెడ్డి. అందుకే రాసినవా, ఇగో మహిళలకు నెలకి నెలకు రెండు వేల ఐదు వందలు, ఇరవై రెండు నెలలకు ఎంత బాకీ? యాభై ఐదు వేలు బాకీ. అట్లనే ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తా అన్నాడా కేసీఆర్? రెండు వేలు ఇస్తేనే నాలుగు వేలు ఇస్తా అన్నాడా? మరి ఇప్పుడు ఇరవై రెండు నెలల గదే కేసీఆర్ ఇచ్చిన పెన్షనే వస్తుంది తప్ప కొత్త కాంగ్రెస్ పెన్షన్ వచ్చిందా? మరి నెలకు రెండు వేలు ఎగ్గొట్టిండా లేదా? ఇరవై రెండు నెలలకు ఎంత బాకీ? అగో ఇరవై రెండు నెలలకు ఒక్కొక్క ముసలాయనకు ఒక్కొక్క ముసలమ్మకి ఎంత బాకీ? నలభై నాలుగు వేలు. ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినాక ఎనిమిది లక్షల పెళ్ళిళ్ళైనాయి, ఒకటి కాదు రెండు కాదు, ఈ రెండేళ్లల్లా ఎనిమిది లక్షల లగ్గాలైనాయి. ఎన్ని తులాల బంగారం బాకీ ఉన్నాడు? ఎనిమిది లక్షల తులాల బంగారం బాకీ ఉన్నాడు. అట్లే వి వికలాంగులు ఉన్నారు కదా, వికలాంగులకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు నాలుగు వేల పెన్షన్ చేసిండు. కాంగ్రెస్ వాళ్ళు ఏం చెప్పారు? ఆరు వేలు ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు ఇరవై రెండు నెలలు అయిపోయింది వికలాంగులకు. ఎన్ని ఎన్ని ఎంత బాకీ ఉన్నాడు? ఇరవై రెండు ఇంటూ రెండు వేలు ఎంత? అగో నలభై నాలుగు వేల బాకీ వికలాంగులకు, నలభై నాలుగు వేల బాకీ ముసలోళ్లకు, ఎనిమిది లక్షల తులాల బంగారం బాకీ లగ్గమైనోళ్లకు, అట్లాగే ఆడపిల్లలకు యాభై ఐదు వేల రూపాయలు బాకీ. రేపు కాంగ్రెస్ వాళ్ళు వస్తారు ఇంటింటికి, అక్క, చెల్లె, అమ్మ, వదినే, ఏం రకరకాల వరుసలు, కోడలు, బిడ్డ, అన్ని వరుసలు కడతారు. అన్న, తమ్మి ఏం చేయరంటే మీరు ఈ కార్డు అని ముంగట పెట్టుర్రి, కొడుక ఈ బాకీ కట్టు, ఈ బాకీ కట్టురా బై, ఇక తర్వాత మీకు తమ్ముచ్చట. నూరు రోజుల్లో చేస్తానో కదా, ఏడు వందల రోజులు అయిపోయింది కదా, నూరు రోజులు అంటివి, ఏడు వందల రోజులు అయిపోయాయి, మరి బాకీ కట్టు, ఓటు అడుగు, గంతే, వేరే ఏం లేదు, కొట్టేది లేదు, గుద్దేది లేదు, చంపేది లేదు, ఏం లేదు. ముంగట కార్డు పెట్టు, ఈ బాకీ కార్డు మాట్లాడరా బిడ్డ అని చెప్పి కాంగ్రెస్ వాడు ఇంటికి ఓటు అడగతందుకు రాగానే వాని చేతిలో కార్డు పెట్టాలి. ఇంటింటికి కార్డు పంచుదామా? పంచుడేనా? కొడంగల్ గట్టిగా గుద్దుడేనా? గంతే. ఇక అన్ని భాషలలో కొట్టించిన, ఇగో ఉర్దూలో కొట్టించిన, మీ శాంతుబాయికి ఇచ్చిన, ఇగో ఉర్దూలో కూడా కొట్టించిన. ఎవరికైనా దబ్బన బాగా చదువుకున్నాడు మా సురేష్ లెక్కుంటే ఆ ఇంగ్లీష్ దియే, ఇగో ఇంగ్లీష్లో కూడా కొట్టించిన. దబ్బన చదువుకున్న పిల్లగాళ్ళు ఉంటే వాళ్ళ కోసం ఇంగ్లీష్, తెలుగు గిన్నె రాకపోతే అన్నట్టు ఇంగ్లీష్లో కూడా కొట్టించినాం. ఇక మీరు కావాలంటే గోర్మాటి భాషలో కొట్టిమంటే గోర్మాటి భాషలో కూడా కొట్టిస్తాం. అర్థమైందా? కాబట్టి నేను మిమ్మల్ని కోరేది ఒకటే, మనం ఎవ్వని తిట్టేది వద్దు, ఎవ్వంతో పంచాయతీ వద్దు, ఆడు మళ్ళీ ఇంటికి పోలీసులు పంపుడు, కేసులు పెట్టుడు, వాని చుట్టూ తిరుగుడు, ఇవే వద్దు. కాంగ్రెస్ మోసానికి తిరుగులేని జవాబు మీ చేతుల్లోనే ఉన్నది. కాంగ్రెస్ మోసం మీద మనం వదులుతున్న బ్రహ్మాస్త్రమే ఈ బాకీ కార్డు. ఈ బాకీ కార్డు అని ముంగట పెట్టాలి కాంగ్రెస్ కార్యకర్త ముంగట. చెప్పు బిడ్డ, మరి ఎప్పుడు ఇస్తావు ఈ పైసలు, రాసిచ్చిపో, మీ రేవంత్ రెడ్డి సంతకం పెట్టి మళ్ళీ పంపి అప్పుడు మాట్లాడతా అని చెప్పాలి. ఇంకొక మాట మాట్లాడేది లేదు, ఇంకొక ఆలోచన చేసేది లేదు. నేను మీ అందరినీ కూడా కోరేది ఒకటే, మీకు అన్ని విషయాలు తెలుసు. ఎందుకంటే ఇప్పుడే మా సీనన్న కరెక్ట్ చెప్పిండు, బయట వేరే నియోజకవర్గాల రేవంత్ రెడ్డి గురించి సగం సగం తెలిసేమో కానీ ఇక కొడంగలోళ్ళు మీరు, మీకు నేనేం చెప్పాలి? అది అంటారు చూడు, పుట్టుమచ్చలతో సహా ఎరికే మీకు ఆయన గురించి.
ఆయన ఏం మాట్లాడతాడు, ఎప్పుడేం డైలాగులు కొడతాడు, ఎంత మోసగాడు అందరికంటే ఎక్కువ కొడంగల్ వాళ్ళకే తెలుసు. ఎంత ఘోరం కాకపోతే నేను అడిగేది ఒకటే, మీరు గెలిపించారు, ఆయన ఊరు కాదు కనీసం ఇక్కడ ఏడనో అక్కడెక్కడనో నల్లమల అంటాడు, ఆడ కూడా ఏం దొంగ పనులు చేసిండో ఆడికి ఎలగొట్టిరు, ఎలగొడితే ఇడికొచ్చి పడ్డాడు. పడ్డాక సరే మీరు దయదలిసి బతుకు తెరువు కోసం వచ్చిండు కదా అని మీరు ఒక్కసారి కాదు ఇప్పటికి రెండు మూడు సార్లు గెలిపించారు. గెలిపిస్తే శాసనసభలో జన్మనిచ్చిన కొడంగల్, రాజకీయంగా జన్మనిచ్చిన కొడంగల్ను పట్టుకొని అక్కడ భూమి